హలో అండి, ఇది బీసెంట్ రోడ్లో ఉన్నటువంటి మహంతి ఫిష్ అండ్ చికెన్ మార్కెట్ అండి. ఇది సిక్స్ ఓ క్లాక్కి దీని పొజిషన్ ఈ విధంగా ఉంది, హోల్సేల్ మార్కెట్. నేను వాక్ చేస్తూ ఈ మార్కెట్ ఎలా ఉంటుందో అని చూడటానికి వెళ్ళానండి లోపలికి. ఇది చాలా శుభ్రంగా ఉంది మహంతి మహతి ఫిష్ మార్కెట్. ఇది హోల్సేల్ మార్కెట్ కదా, ఇక్కడ చాలామంది ఫిషెస్ అమ్మడానికి పెద్ద పెద్ద లార్జ్ అమౌంట్లో ఈ ఫిషెస్ని, ప్రాన్స్ని, క్రాబ్స్ వీటన్నిటిని కూడా వాళ్ళు పెట్టుకొని అమ్ముతూ ఉన్నారు. వీళ్ళ దగ్గరికి ఎక్కువగా మన ఇళ్ళ దగ్గరికి వచ్చి స్మాల్ బడ్జెట్లో అమ్ముకునేటటువంటి వాళ్ళు ఇక్కడ ఎక్కువగా ఉన్నారండి. వాళ్ళు ఇక్కడ ఈ యొక్క ఫిషెస్ని, ఈ ప్రాన్స్, ఈ యొక్క మెటీరియల్స్ని వాళ్ళు ఇక్కడ కొంటున్నారు. అయితే మార్కెట్ అయితే చాలా వీలుగా ఉందండి. కేజీలకి తక్కువ ఇవ్వటం లేదు, వీళ్ళు కేజీల లెక్కనే అమ్ముతూ ఉన్నారు. ఇవి కింగ్ ఫిష్లు, ఇవి పచ్చి రొయ్యలు అనమాట. ఇక్కడైతే sweet water fishes, marine fishes కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకైతే కట్టి పరిగులు, శీలావతులు, బొ మరి బొ బొచ్చెలు, పండుకప్పలు, ఇలాగ కొయ్యింగలు, ఇలా ఇసుక దొందలు, కొరమేనులు, ఇలా కొన్ని అయితే తెలుసు మనకి. ఇంకా మనకి తెలియనటువంటి చేపలు అనేక రకాలైనవి కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా ఉన్నాయండి. మరి మీకు వేరే వేరే చేపలు తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. మరి ముఖ్యంగా ఇక్కడ నాకు చాలా సంతోషంగా ఉన్నది ఏంటంటే, నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి బొమ్మిడాయిలు కూడా ఉన్నాయండి. ఇంకా ఏం సందేహించకుండా బొమ్మిడాయిలు కొనాలని నిర్ణయించుకున్నాను. ఇక్కడ కొలతలు కూడా చాలా క్లియర్గా, చాలా పెర్ఫెక్ట్గా ఉన్నాయండి. మార్కెట్ కూడా చాలా శుభ్రంగా ఉంది. అందరూ కూడా ఇలా తిరగడానికి ఏ విధంగా ఇబ్బంది పడకుండా మార్కెట్ అయితే బాగుంది. చేపలు, రొయ్యలు చేసి పెట్టడానికి ఇక్కడ మనుషులు ఉన్నారండి. వీళ్ళు చాలా శుభ్రంగా చేస్తూ ఉన్నారు. కొంత అమౌంట్ తీసుకుంటున్నారు, కానీ మనకి నచ్చిన విధంగా చేసి నచ్చిన విధంగా ముక్కలు కోసి ఇస్తున్నారు. రొయ్యలు అవన్నీ కూడా చేసి మనకి ఇస్తున్నారు. కాబట్టి ఆ విధంగా కూడా మనం ఇబ్బంది పడనక్కర్లేదు. నా ఛానల్ చూస్తున్న మీ అందరికీ కూడా thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా అండి? మీరు విజయవాడలో బీసెంట్ రోడ్లో ఈ మహతి ఫిష్ మార్కెట్ ఉంది. ఇక్కడ చికెను, మటను వాటికి సంబంధించిన అన్ని రకాల మరి ప్రోడక్ట్స్ కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా ఉన్నాయి. మీరు విజయవాడలో ఈ మార్కెట్ని విజిట్ చేయండి.